నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu శీర్షికలో ఈరోజు మీకు మైదాపిండితో బిస్కెట్స్ చేయటం నేను చూపిస్తాను. ఇది మనం మామూలుగా బేకరీలో చేసుకున్న బిస్కెట్ లాగానే వస్తాయి కనుక కొంచెం శ్రద్ధగా జాగ్రత్తగా చేసుకోగలిగితే కొంచెం టైం మటుకు పడుతుంది. హడావుడి పడకుండా చేసుకోవాలి. హడావుడి పడితే మటుకు కొంచెం బిస్కెట్లు కుదరవు అనమాట. దాంట్లోకి ముందుగా ఇప్పుడు ఈ గిన్నె ఉంది కదా, ఈ గిన్నెతో మనం పంచదార పౌడర్ తీసుకున్నాం. ఒక గిన్నె అంటే దాదాపుగా ఒక గిన్నెడు పంచదార నిండా గిన్నెడు పంచదార తీసుకుంటే మళ్ళీ పొడి కూడా గిన్నెడే వస్తుంది అనమాట. మెత్తగా చక్కగా పొడిలాగా పట్టుకోవాలి మిక్సీలో. ఇదిగోండి ఇట్లా చక్కగా మైదా పిండిలాగా మెత్తగా రావాలి. ఒకవేళ మెత్తగా లేని పక్షంలో కొంచెం జల్లించుకోండి. బరగ్గా ఉన్నది పైకి వచ్చేస్తుంది, జల్లెడలో మెత్తటి పంచదార పొడి కిందకి వచ్చేస్తుంది. ఆ పొడిని మీరు బిస్కెట్లో వాడుకోండి. అలాగే ఈ గిన్నెతో ఒక 1.5 గిన్నె మైదా పిండి, ఒక గిన్నె నెయ్యి, ఒక 3 టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూను బేకింగ్ పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలక్కాయల పొడి, ఒక 1 spoon 1.5 spoon vanilla essence. ఇదిగోండి వెనీలా ఎసెన్స్. ఇవి కనుక వేసుకుంటే మామూలు మన బేకరీలో కొన్న బిస్కెట్ల ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఎసెన్స్ కూడా వేసుకోండి. ఒకవేళ ఎసెన్స్ లేదనుకోండి, అదే కావాలని ఏం పెట్టుకోవద్దు. ఎసెన్స్ లేకపోతే మామూలుగా యాలక్కాయల పొడి ఉంటుంది కదా, అది వేసేసుకోండి సరిపోతుంది. ఉన్నవాళ్ళు మటుకు వెనిలా ఎసెన్స్ యూజ్ చేసుకోండి. అది ఇప్పుడు మనం ఇవన్నీ కలిపి ఒక బౌల్లోకి తీసుకొని అన్ని బిస్కెట్లకి పిండిలో కలుపుకోవాలి. ఇదిగోండి ముందు షుగర్ పౌడర్ తీసుకున్నాను. తర్వాత మైదాపిండి కాదు, ముందు షుగర్ పౌడర్లోకి మనం ఈ నెయ్యిని కలుపుకుందాం. ఈ నెయ్యి మరీ గట్టిగా పేరుకున్న నెయ్యిలాగా ఉండదు. ఇప్పుడు అందులో సమ్మర్ కదా, కొంచెం మెల్ట్ అయినట్టే ఉంటుంది. అందుకని మన రూమ్ టెంపరేచర్ సరిపడాగా పేరుకున్న మాత్రంగా తీసుకోండి, మీకు సరిపోతుంది. ఇది అంతా వేసుకోకుండా సగం వేసుకోండి. ముందర సగం 3 వంతులు వేసుకొని ముందు పంచదార పౌడర్లో కలుపుకోండి. అవసరమైతే మిగిలింది యాడ్ చేసుకుందరు. కానీ మనకి పిండి ముద్ద తయారవుతుంది, బిస్కెట్ల పిండి ముద్ద తయారవుతుంది. అది తయారయ్యటానికి మనం చూసుకొని దాన్ని బట్టి మనం కలుపుకోవచ్చు. ఒక్కసారి మరీ నెయ్యి ఎక్కువైపోయింది అనుకోండి, బిస్కెట్స్ మెత్తగా అయిపోతాయి, కరిగిపోయినట్టుగా. అందుకని అవి ఎంతకీ గట్టిపడవు, చూసుకొని కలుపుకోండి. ముందుగా ఈ షుగర్ పౌడరు, నెయ్యి ఇవి బాగా మిక్స్ చేసుకోండి. చక్కగా మేగడలాగా కలిసిపోవాలి రెండు. ఇది కలిసిపోయిన తర్వాతనే మనం మైదా పిండి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇది కరిగిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, పంచదార నెయ్యి బాగా మిక్స్ చేశాను. బాగా పేస్ట్ లాగా వచ్చింది, చూస్తారు కదా, చక్కగా ఎంతో చిక్కగా గుజ్జులాగా వచ్చేసేసింది, మేగడలాగా వచ్చేసింది. దాంట్లోకి ఇప్పుడు మనం ఒక 3 tablespoons milk powder add చేసుకుందాం. అలాగే బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకుందాం. వీటిని మళ్ళీ దీంట్లో బాగా కలిసేలాగా తిప్పుతాం, కలుపుదాం. ఇదిగోండి, ఒక స్పూను, ఒక టీ స్పూన్ ఇది మనం ఎసెన్స్ వేసుకుందాము. నేను ముందే చెప్పాను మీకు, ఎసెన్స్ అనేది ఎసెన్షియల్ కాదు, కావాలంటే ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేసేయచ్చు. అవే కావాలని మటుకు, లేవని మటుకు ఫీల్ అవ్వకండి. ఇప్పుడు మనం మళ్ళీ కలుపుదాము. ఈ పంచదార పాకంలోనే ఈ baking powder, milk powder, essence అన్నీ వేసి కలుపుదాం. చివరికి మనము మైదా పిండి వేసుకొని కలుపుకుందాం. ఎందుకంటే ముందే మైదా పిండి వేస్తే మొత్తం ముద్ద అయిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుంది. దాంట్లో ఇవన్నీ కలపడానికి కుదరదు. ఇదిగోండి, యాలక్కాయలు ఒక 10 యాలక్కాయలు పొడి చేసి యాలకుల పొడి వేసుకుందాం. దీంట్లోకి యాలక పొడి ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగా మ్యాచ్ అవుతుంది బిస్కెట్స్కి. ఈ బిస్కెట్స్ అనేవి ఒకసారి కనుక మీరు కనుక చేసి తెలుసుకొని నేర్చుకొని చేయటం మొదలెడితే ఇంకా బయట బిస్కెట్లు కొనుక్కునే పని లేదనమాట. రకరకాల బిస్కెట్లు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఒకప్పుడు ఈ బిస్కెట్స్ చేయాలంటే దానికి బిస్కెట్స్ కేక్స్ తయారు చేసుకునేటువంటి బౌల్స్ ఉండేవన్నమాట ప్రతి ఇంట్లోనూ. అలాగే ఇలా హాబీగా చేసుకోవాలని సరదా ఉన్న వాళ్ళందరూ కొనుక్కునేవాళ్ళు. అలాగే బిస్కెట్స్ కానీ కేక్స్ కానీ ఏం చేసినా సరే దాంట్లోకి ఎగ్ ఒకటి కంపల్సరీగా వాడేవాళ్ళం. ఒకప్పుడు నేను కూడా వాడిన దాన్ని చాలా ఏళ్ల క్రితం. ఎగ్ లేకుండా అసలు కేక్ కానీ బిస్కెట్స్ కానీ ఏం చేయగలిగేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. అలా కాకుండా మామూలుగా చేసినా కూడా బిస్కెట్స్ కుదిరిపోతున్నాయి. అందుకని చెప్పేసి వితౌట్ ఎగ్ అనమాట. ఇది ఎగ్తో అసలు పని లేదు, చక్కగా మామూలుగా చేసుకోవడమే. అంటే పిండి అంతా కూడా మైదా పిండి అంతా ఈ పంచదార ఉన్న నెయ్యి వేసినటువంటి పేస్ట్లోకి మనం కలుపుకున్నాము. ఇలా ముద్దలాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం బాగా రెండు చేతులతోనూ కొంచెం కొంచెంగా తీసుకొని మనం బాగా మెదుపుతూ చక్కగా బాగా స్మూత్గా వచ్చేలాగా మనం దీన్ని పిండిని తయారు చేసుకోవాలి. మొత్తం మొత్తం ఒకేసారి వేస్తే మనకి చేత కాదు, అంత చెయ్యి మనకి అరపదనమాట. అందుకని దాన్ని కొంత పార్ట్ ఒక 1/4 3/4 పక్కన పెట్టి ఒక 1/4 4 ముద్దలుగా చేసుకొని మనం ఇలాగా బాగా మెదుపుతూ చక్కగా స్మూత్గా వచ్చేలాగా మీరు కనుక చేసుకుంటే ఆ స్మూత్నెస్సే బిస్కెట్లు బాగా రావడానికి మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఏదో గబగబా చేసేసి పిసికేసి నొక్కేసి పెట్టేద్దాం అంటే అది కుదరదు. బాగా పిసికి చక్కగా నీట్గా ఎంతో స్మూత్గా పిండే మనకి స్మూత్గా రావాలన్నమాట. ఆ స్మూత్నెస్సే మనకి బిస్కెట్లలోకి తయారవుతుంది. అందుకని చక్కగా కొంచెం కథ ఇది మటుకు చాలా పేషెన్స్తో కొంచెం టైం పట్టేటువంటి రెసిపీ, హడావుడి హడావుడిగా చేసుకోవద్దు. దాదాపుగా మనకి పిండి కలుపుకోవడం కానీ మొదలెట్టిన దగ్గర నుంచి చిట్ట చివరికి బిస్కెట్లు కాలి మనం వాటిని బయటికి తీసేదాకా దాదాపు 1 అవర్ పైన మీకు టైము అలాట్ చేసుకోవచ్చు. అదే మధ్య మధ్యలో మనం కొంచెం ఆపుకుంటూ చేసుకుంటూ ఇలాగా చేసుకోవచ్చు. చూసారు కదా బిస్కెట్లు పిండి ఇలా కొడుతూ ఉంటే చక్కగా పగుళ్ళు రాకూడదు అనమాట. పగుళ్ళు వస్తే బిస్కెట్లు తీసి ఇదిగోండి ఇలా మనము చక్కగా దీనిపైన పళ్ళెంలో పెట్టుకొని బాగా కలుపుకొని పిండి ఇలా చప్పలాగా చేసుకొని మనము మరీ ఎక్కువ మందంగా తీసుకోవద్దు, మరీ ఎక్కువ పలుచగా కూడా తీసుకోకూడదు. అలా మీడియంగా చక్కగా ఉండేలాగా కానీ చేసుకుంటే ఎలాగో మనం బేకింగ్ పౌడర్ అది వేస్తున్నాం కదా, దానివల్ల కొంచెం ఇంకొంచెం ఉబ్బి చక్కగా మనకు కావాల్సిన పాళంగా బిస్కెట్ తయారవుతుంది అనమాట. ఇలా అంతా ఒక చదరంగా చేసుకొని దాన్ని కట్టర్ అంటే కట్టరే అక్కర్లేదు మనకి, కట్టర్ లేకపోతే అవి ఎట్లాగా అనుకోకండి. మామూలుగా షార్ప్గా ఉన్నటువంటి గ్లాసు కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకొని మనం ఎడ్జితో ఇలాగా కట్ చేసుకోవచ్చు. ముందుగా ఈ బిస్కెట్లు పెట్టుకునే నేను ఒక 2 పళ్ళాలకి రెడీ చేసుకొని బేక్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ముందుగా మనం నేను కొంచెం నెయ్యి రాసుకుందాం. నెయ్యి రాసుకుంటే మనకి అతుక్కోకుండా వస్తాయి ఏదైనా కానీ. అందుకని ఏ తయారు చేసిన స్వీట్స్ మనం కనుక వాడుకునేటువంటి పళ్ళెం కానీ పాత్ర కానీ ఏదన్నా కూడా దానికి మనం చక్కగా ఇది నెయ్యి రాసుకుంటే మనకి బాగాకుండా వస్తాయి అన్నమాట. కొంచెం పేర్చుకునేటప్పుడు మీరు కొంచెం దూరం దూరంగా పెట్టుకోండి అది, ఎందుకంటే కొంచెం అది ఎన్లార్జ్ అవుతుంది. ఆ ఎన్లార్జ్ అయినప్పుడు ఏమవుతుందంటే పక్కన ఉన్న బిస్కెట్కి అదే అది కలిసిపోయి తగిలిపోయి ఊడు రాకుండా మాడిపోయి అలా అవుతుందన్నమాట. అందుకని మనం కట్ చేసుకుని పెట్టుకునేటప్పుడు ట్రేలో పేర్చుకునేటప్పుడు కుకింగ్ ట్రేలో కొంచెం దూరం దూరంగా పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి చక్కగా అతుక్కోకుండా, ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా వస్తాయి అన్నమాట. మన ట్రేకి సరిపడాగానే మనం బిస్కెట్స్ పెట్టుకోవాలి. అలా అని ఇరికించి ఇరికించి పెట్టేసుకొని, ఇందాక నేను చెప్పా కదా, అలా మాడిపోయి చేసిపోయి అలా అయిపోతే పాడైపోతాయి, బాగా రావన్నమాట. ప్రస్తుతానికి మనకి దీనికి ఒక 8 బిస్కెట్లు మాత్రమే పట్టాయి. నేను వేరే ప్లేట్లోకి పెడతాను. ఇప్పుడు ఇక్కడ స్టవ్ మీద ఒక పావుగంట నుంచి మనం తయారు చేసుకునేటువంటి ప్యాన్స్కి మనం ఇసుక పోసి పెట్టుకున్నాము. అది వేడిగా ఉండటం కోసం అని చెప్పేసి మీడియంలో ఇసుక పోసి పెట్టేసుకొని ఆ తర్వాత మనం ఇసుక మీద మీరు ఒక ప్లేట్ కానీ ఒక స్టాండ్, ఇలాంటిది ఒక స్టాండ్ కానీ పెట్టుకోండి. దాన్ని డైరెక్ట్గా ఇసుకకి తగలకుండా పెట్టుకోండి. అప్పుడు మనకి బాగా వస్తాయి అన్నమాట ఆ సెగకి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ పెట్టుకున్న తర్వాత మీరు దీని మీద సరిగ్గా సరిపడేలాగా మనం మూత పెట్టుకుందాం. దాని మీద కూడాను ఆ ట్రేలో కూడా నేను కట్ చేసిన బిస్కెట్లు పెడతాను, చూద్దాం. ఈ బిస్కెట్లు మనం వెన్న బిస్కెట్లు అని అనుకుంటుంటాం, చందమామ బిస్కెట్లు, వెన్న బిస్కెట్లు అని బేకరీలో తెచ్చుకొని తింటుంటాం. అవి వచ్చేసేసి ఒక 10 బిస్కెట్లు వచ్చేసి 70 రూపాయలు 80 రూపాయలు అట్లా చెప్తుంటారు అనమాట. గట్టిగా ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే తలా ఒకటి తినేప్పటికే అయిపోతాయి. ఇది మీరు కొంచెం కష్టపడి కనుక ఈ బిస్కెట్ కనుక చేసుకుంటే, ఇంట్లోనే కనుక చేసుకున్నట్టయితే మనకి చక్కగా కావాల్సినంత ప్లెంటీగా పిండి కలుపుకొని చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే ఒక 20 రోజులు నెల రోజులు అయినా కూడా నిలవ ఉంటాయి అన్నమాట, పాడవు. ఇప్పుడు ఈ కట్ చేసిన తర్వాత మళ్ళా మిగిలిపోతుంది కదా ముద్ద, కట్ చేసుకుంటే ఎడ్జెస్ మిగిలిపోతాయి కదా, మళ్ళా దాన్ని మనం ఇలాగా ముద్దలాగా చేసుకొని చక్కగా మళ్ళా తయారు చేసుకొని మళ్ళీ బిస్కెట్స్ కట్ చేసుకోవచ్చు ఇలాగా. అలా పిండి అయిపోయేదాకా మనం ఇందాక కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి అంతా శుభ్రంగా మనం బిస్కెట్లు కరగబెట్టిన వేయించుకుని వేగేదాకా I mean ఇట్లాగా పెట్టుకొని మనం బిస్కెట్లు కాలాలి, వేగటం కాదు. ఇదేం ఆయిల్లో ఫ్రై చేయటం కాదు, నేను పొరపాటున వేగటం అని చెప్పాను. నేను బిస్కెట్లు చక్కగా పాడవకుండా కాలాలి ముందర. ఆ కాలిపోయిన బిస్కెట్లని మనం మళ్ళీ తీసుకోవచ్చు. ఇందాక మనం మిడిల్ హైలో పెట్టాం కదా, మీడియంగా పెట్టాం. దాంట్లో ఇసుక పోసాం. ఇసుక బాండీలో దానిపైన ఒక స్టాండ్ పెట్టాం. ఆ స్టాండ్ మీద ప్లేట్ పెట్టాం. దానికి ఎయిర్ టైట్గా మనం మూత పెట్టుకున్నాం. మనం ఇప్పుడు మటుకు మనం సిమ్లోనే పెట్టుకుందాం. సిమ్లో పెడితేనే బిస్కెట్లు అంటే ఇందా నుంచి దాదాపుగా ఒక 10 minutes, 6 minutes, 7 minutes మనకి లోపల హీట్ వచ్చేసింది అనమాట బాండీలోకి. అంచేత ఇప్పుడు కూడా మళ్ళీ వేడి పెట్టాం అనుకోండి, అవి మాడిపోతాయి, బాగా రాదనమాట. లోపలంతా పచ్చిగా ఉంటుంది, పైకేమో మాడిపోతుంది, నల్లగా అయిపోతాయి. అందుకని బాగా సిమ్లో పెట్టుకోండి. ఆ సెగకి దాదాపుగా మనం ఒక 20 నిమిషాల దాకా సుమారుగా మనము అది కాల్చుకొని తయారు చేసుకోవటానికి, మనం కాలిందని చూసుకోవడానికి మనకి 20 నిమిషాలు సుమారుగా టైం పడుతుంది. 20-25 నిమిషాలు సిమ్లోనే కనుక ఉంచుకున్నట్టయితే చక్కగా కాలిపోతాయి. మనం దాన్ని బట్టి మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మళ్ళీ బిస్కెట్ల పిండి మళ్ళీ ఒత్తాను, ఇలాగా తయారు చేశాను. బాగా మెత్తగా ఇలా పిసికేసుకొని శుభ్రంగా బాగా మర్దించేసేసి దాని మీద మనము ఈ షేప్గా మనం తయారు చేసుకోవాలి. అవతల బాండీలో పెట్టింది ఆల్మోస్ట్ బిస్కెట్స్ కాలి. ఇదిగోండి పిండిని ఇందాక మనం సగం సర్కిల్, హాఫ్ సర్కిల్లో చందమామ బిస్కెట్ లాగా చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఫుల్గా రౌండ్గా ఉండేటువంటి మోడల్లో కట్ చేసి చూపిస్తాను. మనము బిస్కెట్లు తయారు చేయడానికి ముందరనే ఈ పిండి ఎప్పుడైతే మనం కలుపుకొని బాగా దగ్గరగా వచ్చేలాగా మనం దాన్ని మర్దిస్తూ పిసుకుతూ తయారు చేసుకుంటూ చేస్తామో అప్పుడే ఏమవుతుందంటే మనం ఏదైనా ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు బాండీల్లో ఎట్లాగైతే నూనె పోసి మనం రెడీగా పెట్టుకుంటామో అలాగా మనం ఇది బిస్కెట్లు తయారు చేసుకోవాలి అనుకోగానే మనం ఏం చేయాలంటే ఒక బాండీ కానీ కుక్కర్ కానీ ఏదైనా సరే తీసుకొని మనం దాన్ని పొయ్యి మీద పెట్టేసేసి వేడి చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు కనుక బాగా హీట్ అయితే అప్పుడు ఆ వేడికి మనకి బిస్కెట్లు బాగా వస్తాయి అన్నమాట, తయారవుతాయి. అదే కానీ కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా అలాగ పెట్టేసేసి వేడి చేసినా అవుతుంది, అవ్వకపోవడం అనేది లేదు. కాకపోతే ఏంటంటే మనం పెట్టిన బాండి బాగా మాడిపోవడం, కుక్కర్ మాడిపోవడం అట్లా అయిపోతాయి అన్నమాట. అందుకని వీలైతే మీకు కుదిరితే ఇసుక తీసుకొచ్చుకొని ఇసుకని అడుగున బాండీలో లోపల కొంచెం పోసేసి ఒక గ్లాస్ ఇసుక, ఆ గ్లాస్ అంటే ఒక పావు కేజీ ఇసుక అన్నమాట, పావు లీటర్ ఇసుక ఆ గ్లాస్తో పోసేసి దాన్ని కనుక వేడి చేసుకుంటే దానిపైన మనం ఒక చిన్న బౌల్ కానీ లేకపోతే పెట్టుకునే స్టాండ్ లాంటిది కానీ ఏదన్నా పెట్టుకొని దాంతో మనం ఆ వేడి ఇసుక మీద మనం ఇది పెట్టేసేసి దానిపైన ఈ బిస్కెట్లు తయారు చేసుకున్నటువంటి పళ్ళెం ఉంది కదా, ట్రేస్ ఉన్నాయి కదా, పళ్ళాలు కానీ ట్రేలు కానీ మీరు దేనితో చేస్తే దాంట్లో అనమాట. ఇదే కావాలి అదే కావాలి దీనికి ఏం అక్కర్లేదు. తెల్ల సామానుతో సంబంధించిన ట్రే లాంటిదైనా తీసుకోవచ్చు, లేదా స్టీల్ పళ్ళాలైనా తీసుకోవచ్చు. దానికి మనం దాని మీద పెట్టామనుకోండి, రెడీగా మనకి ఇసుక వెచ్చగా అయిపోయి ఉంటుంది కదా, దాంతో పెట్టంగానే మనకి ఇక్కడ పెట్టిన బిస్కెట్లు స్టార్ట్ అవుతాయి అనమాట, వేగటానికి రెడీ అయిపోతుంది. అందుకని మనం ఈ బిస్కెట్లు కట్ చేసుకునే షేప్ కూడా అంతే. మన దగ్గర ఎలాంటి గ్లాస్ కానీ గిన్నె, చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, కటోరీ లాగా గిన్నెలు ఉంటాయి కదా, అలాంటి గిన్నెలు తీసుకొని కానీ ఎలాగైనా సరే మనం తయారు చేసుకోవచ్చు. ఏదైనా కూడా ఇది ఒక హాఫ్ ఇంచి 3/4 ఇంచి సైజులోనే మీరు తీసుకోండి. అంతకు మించి ఎక్కువగా మందంగా కనుక తీసుకున్నట్టయితే మధ్యలో అంత పిండి ఉండిపోతుంది, ఉడకదనమాట. అందువల్ల అదొకటి ప్లస్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
ఈ వీటికి దీనికి మధ్య డిస్టెన్స్ లేని పక్షంలో ఇవన్నీ కూడా ఒకదానికొకటి అతుక్కున్నట్టుగా తయారవుతాయి అనమాట. అంటే మనం బేకింగ్ పౌడర్ వేస్తాం కదా, పొంగుతుంది కొంచెం, అది ఉబ్బింది. ఆ ఉబ్బిన దానికి మనము ఇవి దూరం కనుక లేకపోతే, తగినంత దూరం కనుక లేకపోతే అన్నీ కలిసిపోతాయి. అందుకని వీలైనంత మటుకు కొంచెం దూరం దూరంగా పెట్టుకోండి బిస్కెట్స్. పచ్చివి కాలిన తర్వాత ఎలాగో అవి చక్కగా తయారవుతాయి, సరిపోతుంది అనమాట. అందుకని ఇట్లా పెట్టుకోండి. ఇప్పుడు పెట్టిన దాంట్లో మనం ఒక ట్రే కాలిపోయినాయి బిస్కెట్స్, అవి తీద్దాము, మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, అతుక్కోలేదు, మొత్తం చక్కగా కాలిపోయింది బిస్కెట్ అంతా. దాంతో ఇదిగో కదిలిస్తే చాలు మీకు చక్కగా షేప్లో వచ్చేస్తుంది అనమాట. అందువల్ల మనము ఈ ట్రేని మనం తీసేసుకోవచ్చు, కాలిపోయింది. దీని ప్లేస్లోకి మనము ఇప్పుడు రౌండ్ బిస్కెట్స్ చేసాం కదా, ఆ రౌండ్ బిస్కెట్స్ పెడదాం. ఇదిగోండి చూసారా, మీకు అడుగున ఇసుక ఉంది. ఇదిగోండి ఇసుక మీద నేను ప్లేట్ పెట్టాను. కొంతమంది ఇసుక పోసుకోవడం కుదరని వాళ్ళు, అంటే ఇసుక లేకపోవడం, ఆ ఇసుక ఉంటే ఆ హీట్ బాగా మనకి బిస్కెట్స్కి తగులుతుంది, తొందరగా వేడెక్కుతాయి అనమాట, ఉడికిపోతాయి, వేగిపోతాయి. అందుకని చెప్పేసి మనం ఇసుక వేసుకున్నాం. కొంతమంది వితౌట్ ఇసుక ఆ ప్లేట్ డైరెక్ట్గా బాండీలో పెట్టేసుకొని ఆ ప్లేట్ వెచ్చబడిన తర్వాత 5 మినిట్స్ ఆగి స్లోగా స్టవ్ పెట్టేసుకొని తయారు చేసుకుంటారు. అలాగైనా చేసుకోవచ్చు. లేదు అక్కడ ఇసుకే కావాలని లేదు, మనం టేబుల్ సాల్ట్ ఉంటుంది కదా, మెత్తటి ఉప్పు, ఆ మెత్త ఉప్పుని కూడా మనం ఇదిగోండి చక్కగా ఇదిగో ఈ ట్రేలో కూడా కాలిపోయి చూసారా. కాకపోతే స్టీల్ దానికి హిండాలియం దానికి ఉన్న తేడా ఏంటంటే స్టీల్ది కొంచెం సెగ ఎక్కువైతే మాడిపోయినట్టుగా వస్తాయి అడుగున, అదే హిండాలియంది అయితే మాడిపోవు అనమాట. ఇప్పుడు మనం మరి ఇంకొక ట్రే ఇది సిద్ధం చేసుకోవాలి. దీంట్లో కూడా మనం పెడదాము. బిస్కెట్స్ తయారయ్యాయి. ఒకటి హాఫ్ సర్కిల్లో చందమామ బిస్కెట్లు తయారు చేశాను, ఒకటేమో ఫుల్ సర్కిల్లో రౌండ్ బిస్కెట్స్ చేశాను. ఇలా మొత్తం మీద బిస్కెట్స్ తయారయ్యాయి. ఇవి తయారవటానికి 5 నిమిషాలు 6 నిమిషాల ముందు మనం కళాయిలో పోసుకున్నటువంటి ప్యాన్లో పోసుకున్నటువంటి ఇసుక వేడెక్కాలి. ఆ తర్వాత మనం ఇవి తయారు చేసి పిండి ఎంత తయారు చేసి దాన్ని కట్ చేసి ఆ ఇసుకలో మనం బిస్కెట్స్ ఆ పెట్టుకున్న బౌల్స్ ఇసుకలో పెట్టుకోవాలి. దానికి స్టాండ్ కూడా ఉండాలి, లేకపోతే ఇసుక భారీ వేడెక్కిపోయి బిస్కెట్స్ మాడిపోతాయి. అందుకని స్టాండ్ అంటే స్టాండ్ అక్కర్లేదు, కావాలంటే ఒక ప్లేట్ లాంటిదో డిష్ లాంటి చిన్న చిన్న బౌల్స్ లాంటివి ఏమన్నా కూడా పెట్టుకోవచ్చు. అంటే హీట్ మరీ డైరెక్ట్ గా తగిలి మాడిపోకుండా ఉండటం కోసం మాత్రమే ఈ పెట్టుకోవడం అనేది. తర్వాత ఇందాక నేను బిస్కెట్స్ లో మీకు చూపించినప్పుడు ఒక గిన్నెతో పంచదార, ఒక గిన్నెతో 1.5 గిన్నె మైదాపిండి, ఒక గిన్నెడు నెయ్యి అని చెప్పాను. కానీ నిండా ఒక గిన్నెడు నెయ్యి పట్టలేదు, దాదాపు 3/4 గిన్నె నెయ్యి మాత్రమే పట్టింది, 1/4 మిగిలిపోయింది. ఎక్కువ నెయ్యి వేసుకున్నా కూడా దానికి పట్టదనమాట. అంతా లూజ్ లూజ్గా బిస్కెట్స్ అన్ని ఇలా చక్కగా కాలకుండా ఎక్కువైపోతాయి. కానీ సరిగ్గా సరిపడంత మాత్రమే నెయ్యి వేసుకోండి. అందుకే ముందే చెప్పాను, కొంచెం చూసి వేసుకొని కలుపుకోండి, అట్టి పెట్టుకోండి. కొంచెం ఎక్కువ కావాలంటే లాస్ట్లో పిండి కనుక ఒకవేళ కనుక మనకి పిండి నెయ్యి సరిపోయింది అని దానికి సింబల్ ఏంటంటే మొత్తం పిండి పట్టుకొని ఇలా మనం గుప్పెడితో కనుక ఇలా పట్టుకుని అన్నట్టయితే ఈ గుప్పెడి షేప్లో అలా నిలబడి పిండి రావాలన్నమాట. వస్తే మనకి వేసుకున్న నెయ్యి సరిపోయింది అని లెక్క వస్తుంది. లేని పక్షంలో పిండి గుప్పెటితో రాలేదనుకోండి, అప్పుడు ఆ మిగిలిన 1/4 కప్పు నెయ్యి కూడా వేసుకొని మీరు కలుపుకుంటే మీకు అప్పుడు బిస్కెట్లోకి సరిపోతుంది. కానీ 3/4 నెయ్యి మాత్రమే నేను తీసుకున్నాను. దాంతో ఇప్పుడు నెయ్యి అంటే అందరికీ ఇళ్లలో ఇంత ఇంత గిన్నెలతో నెయ్యి దొరకపోవచ్చు, ఉండటానికి కుదరకపోవచ్చు. నెయ్యి కాకపోయినా మనం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు బిస్కెట్స్. అవి మామూలు ఏ స్మెల్ లేని రిఫైన్డ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ రిఫైన్డ్ ఆయిల్ పోసైనా నెయ్యి బదులు చేసుకోవచ్చు. లేదు కొంతమందికి ఏంటంటే డాల్డా వాడుకునే అలవాటు ఉంటుంది, డాల్డాతో స్వీట్స్ చేసుకుంటుంటారు. అలాంటప్పుడు డాల్డా కూడా తీసుకొని దాంతో కూడా చేసుకోవచ్చు. కనుక మీరు డాల్డా వాడుకోండి, ఆయిల్ వాడుకోండి, నెయ్యి వాడుకోండి, ఏది వాడుకున్నా మైదా పిండి, పంచదార, బేకింగ్ పౌడరు ఇవన్నీ మటుకు కామన్ వేసుకోవాల్సిందే. ఉంటే ఎసెన్స్ వేసుకోండి, లేకపోతే ఏలకాయ పొడి వేసుకోండి. కనుక ఇప్పుడు తయారైపోయి మీరు కూడా ఇలాగే ఈ బిస్కెట్స్ తయారు చేసుకొని బజార్లో కొన్న వాటికంటే మనం చేసుకున్నవి ఇంకా చక్కగా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకి పెట్టండి, మీరు తినండి, ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది తయారవడానికి, కొంచెం సహనంతో తయారు చేసుకోండి. అప్పుడు మనకి బోల్డ్ బిస్కెట్లు వేసుకొని డబ్బాల్లో పెట్టుకోవచ్చు. మరి ఉంటాను మరి, బాయ్.